Praise Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ ఉదయకాల ప్రేమపూర్వక శుభాభివందనాలు. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్య ధ్యానము మార్కు సువార్త ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి. అంత యేసు పడవనెక్కినప్పుడు నన్ను మీ వెంట రానిండు అని ఆ దయ్యం పట్టినవాడు ప్రార్థించెను. అందుకు ఆయన సమ్మతింపక, నీవు నీ ఇంటికి నీ బంధువుల యొద్దకు పోయి ప్రభు నిన్ను కనికరించి నీకు చేసిన మేలును గూర్చి వారికి తెలియచెప్పుమని వారిని ఆజ్ఞాపించెను. వాడు పోయి యేసు తనకు చేసిన ఉపకారం గూర్చి దెకపోలి ప్రాంతమును ప్రకటింపసాగాను. అందుకు వారు మిక్కిలి ఆశ్చర్యపడిరి. ప్రియ విశ్వాసులారా, ప్రభువునందు నిత్యము సంతోషిస్తున్న బిడ్డలారా, మీ కృపా సన్నిధిలో ప్రభు కృపాసన్నిధిలో ఉన్న మనము నిత్యము కూడా ఆయన బిడ్డలుగా ఉండడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ప్రభు ఉచిత కృపలో ఉన్న మనము ఈరోజు పరిశుద్ధ వాక్య ధ్యానంలో చదవబడిన వాక్యంలోని సందర్భాన్ని మనం గ్రహించినప్పుడు దయ్యం పట్టిన వానికి ప్రభు స్వస్థత ఇస్తారు. ఆయన గెరాసేనుల దేశానికి వెళ్ళినప్పుడు ఆయన పడవ నుండి దిగిన వెంటనే ఒక దయ్యం పట్టినవాడు సమాధుల్లో నుండి ఆయన వద్దకు వస్తాడు. సమాధుల్లో నివసించిన వారిని గొలుసులతో కూడా వాళ్ళు బంధింప ఎవరికి కూడా సాధ్యం కాకుండా ఉండేది. ప్రియదేవుని బిడ్డలారా, అతన్ని గొలుసులతో కట్టివేసినప్పటికీ కూడా అనేక పర్యాయాలు ఆ ఇనుప గొలుసుల్ని తెంచివేసి అతను ఎవరి ఆధీనంలో ఉండకుండా ఉండేవాడు. రేయింబవళ్ళు కూడా సమాధులు యందు ఉండేవాడు, కొండ కోనలు యందు ఉండేవాడు. అక్కడ నివసిస్తూ అరుస్తూ పరుగురాళ్లతో తను తాను గాయపరుచుకునేవాడు. ప్రియదేవుని బిడ్డలారా, అతను దూరం నుండి ప్రభువును చూచి పరిగెత్తుకుని వచ్చి ఆయన పాదాలపై పడి, సర్వోన్నతుడగు దేవుని కుమార యేసు, నా జోలి నీకేలా, నన్ను హింసింపవలదు, దేవుని సాక్షిగా ప్రాధేయపడుచున్నానని మొరపెడతాడు. ప్రియదేవుని బిడ్డలారా, అప్పుడు ప్రభువు, ఓరి అపవిత్రాత్మ, వీని నుండి వెడలిపోమ్మని అతన్ని శాసిస్తాడు. ప్రియదేవుని బిడ్డలారా, శాసించినప్పుడు అతను పలికిన మాట, నా జోలి నీకేలా, నన్ను హింసింపవలదని. అప్పుడు ప్రభు అడుగుతాడు, నీ పేరేంటని అడిగినప్పుడు, మేము అనేకులము, అందుచేత నన్ను దళమని పిలుస్తారని చెప్పి ఆ దుష్టాత్మ పలుకుతుంది. ప్రియదేవుని బిడ్డలారా, పలికి ఈ దేశం నుండి మమ్మల్ని కంచి వెళ్ళిపోమని చెప్పొద్దని ప్రభువుని ప్రాధేయపడుతుంది. ప్రియదేవుని బిడ్డలారా, వాళ్ళు ప్రాధేయపడినప్పుడు అక్కడ ఒక పందుల మంద ఉంది. మేమందరం ఆ పందుల మందలోకి వెళ్ళిపోతాము, అనుమతి దయచేయమని ఆ దయ్యాలు ప్రభువుని ప్రార్థిస్తాయి. ప్రభు అనుమతి ఇచ్చినప్పుడు ఆ భూతాలు ఆ పందులో ప్రవేశిస్తాయి. అక్కడ రమారమి రెండు వేల సంఖ్య గల ఆ మంద నిట్ట నిలువుగా ఉన్న ఆ మెట్ట నుండి సరస్సులో పడి మునిగి ఊపిరాడక చచ్చిపోతాయి. ప్రియదేవుని బిడ్డలారా, ఈ విషయము అక్కడున్న పది పట్టణాల్లోనూ పల్లెల్లోనూ ప్రచారం చేస్తారు. ఆ జనాలు ఆ దృశ్యాన్ని చూడాలని ఆశ్చర్యంగా ప్రభు దగ్గరకు వస్తారు. ప్రియదేవుని బిడ్డలారా, ఆ దళమని దయ్యం పట్టిన వాడు అక్కడ వస్త్రాలు ధరించి స్వస్థత ఉండడం చూసి వారు ఆశ్చర్యపడతారు, మిక్కిలి భయపడతారు. ప్రియదేవుని బిడ్డలారా, ఇది పరిసర ప్రాంతం అంతటి కూడా వ్యాపించింది. అయితే అక్కడ ఆ ప్రాంతం నిలిచిపోమని వారు ఆయన్ని కోరతారు. ప్రియదేవుని బిడ్డలారా, ఇదంతా మనం మార్కు సువార్త ఐదవ అధ్యాయం ఒకటో వచనం నుంచి ఇరవై వచనం వరకు ధ్యానం చేసిన సందర్భం. ప్రియదేవుని బిడ్డలారా, అప్పుడు అతను ప్రభువుని అడుగుతాడు, నేను నన్ను మీ వెంట రానివ్వండి అని ప్రార్థించినప్పుడు ప్రభు చెప్తారు, నీవు ఇంటికి పోయి నీ బంధువుల దగ్గరకు పోయి ప్రభు నీకు చేసిన ఉపకారాలను మేలు గురించి అందరికి తెలియచెప్పమని ప్రభు ఆజ్ఞాపిస్తారు. ఇక అతను ప్రభు చేసిన మేలు నిమిత్తమై ఆ ప్రాంతమంతా కూడా ప్రకటిస్తాడు. ప్రియదేవుని బిడ్డలారా, కాబట్టి ప్రభు ఇచ్చిన స్వస్థత మరి అతను ప్రభు యొక్క సాక్షిగా నిలుచున్నాడు. అలాగే మనకు కూడా అనేక రకాల స్వస్థతలు ఉన్నాయి, మన కుటుంబంలో ఉన్నాయి, మన సంఘంలో ఉన్నాయి. కాబట్టి మనం కూడా ఆయనకు సాక్షిగా నిలబడాలి. అట్టి కృపాసన్నిలో మనందరం కూడా ఉండాలని ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదాలకు మూలమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞత అర్పిస్తున్నాం. ప్రభువా, నీ కృపాసన్నది రాత్రంతా మాతో ఉంచారు, మంచి నిద్రను దయచేస్తారు. దేవానికి స్తోత్ర చెల్లిస్తూ నిత్యము నీ బిడ్డలుగుండే భాగ్యాన్ని మాకు దయచేస్తున్నారు. దేని స్తోత్ర చెల్లిస్తూ దయ్యం పట్టిన వారిని స్వస్థత ఇచ్చారు, అతను మీకు సాక్షిగా ఉన్నారు. దేవునికి స్తోత్రం. అట్టి స్వస్థత అనేక మందికి మీరు ప్రతినిత్యం కూడా ఇస్తున్నందుకు దేవా నీకు స్తోత్ర చెల్లిస్తున్నా. అవ్వా, మీ నిన్నటి దినాన కలపల రాజేష్ని బట్టి దేవుని స్తోత్ర చెల్లిస్తూ, భార్య దివ్యాన్ని బట్టి నీ స్తోత్రం. నీ తల్లికి బిడ్డకు ఇద్దరు కూడా ప్రభ ప్రమాదమని ప్రభ ఫోన్లో ప్రార్థన అడిగిన విధానాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాను. మరి మీ కృపలో మీ ఉచిత కృప గొప్పది కనుక మా యొక్క విశ్వాసాన్ని ప్రార్థనను కూడా మీరు వింటూ వింటారు కనుక మరి అపాయమైన స్థితి నుండి ప్రభ రక్షణ ఇచ్చారు. తల్లిని బిడ్డను క్షేమంగా ఉంచారు. మగబిడ్డను దయచేసినందుకు దేవా నీకు స్తోత్ర చెల్లిస్తున్నాను దేవా.
అట్టి స్థితిలో ప్రతి ఒక్కరికి కూడా మీరు సహాయం చేస్తున్నందుకు దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే ప్రభా ఝాన్సీని బట్టి, డాడీని బట్టి నీకు స్తోత్రం. ఝాన్సీ ప్రభ అత్తమామని బట్టి నీకు స్తోత్రం ప్రభ. మరి ఝాన్సీ బాధ్యత ఎరిగి మరి ప్రభ మరి ఒక కోడలుగా ఉన్న హోదాను, భార్యగా ఉన్న హోదాను నెరవేర్చడానికి తన మానసిక స్థిరత్వాన్ని ప్రభ మరి ఝాన్సీ దయచేయమని ప్రార్థిస్తున్నాను. దాన్ని స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రభ జ్యోతిని బట్టి నీకు స్తోత్రం. భర్త శ్యామిని బట్టి దేవుని స్తోత్రం చెల్లిస్తూ వారికి ఇచ్చిన ప్రభ మరి సంవత్సరం అనే పంటను బట్టి దేవుని స్తోత్రం చెల్లిస్తూ నీ కృపా సన్నిధిలో ప్రభ వారికి ఇచ్చిన వివాహ మహోత్సవాన్ని ఆశీర్వదించండి ప్రభ. నీ కృపా సన్నిధి వారి పెంచండి దేవుని స్తోత్రం చెల్లిస్తున్నాను. మూడు వందల అరవై ఐదు కిరీటాన్ని బిడ్డలకి దయచేసే ప్రభ. ఇద్దరు కూడా సంతోషంగా ఉండడానికి సహనము, వినయం, విధేయత కలిగి ఉండడానికి తన సహాయం దయచేయమని, అలాగే ప్రభ మా జ్యోతికి గర్భఫలాన్ని కూడా మీరు ఇస్తున్నందుకు దేవుని స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ కృపా సన్నిధి బిడ్డ ప్రపంచమని ప్రార్థిస్తున్నాను. విద్య, ఉద్యోగము, వివాహము, గర్భఫలము, వ్యవసాయము, చేతివృత్తులను బట్టి నీకు స్తోత్రాలు. గృహ నిర్మాణాన్ని బట్టి దేవుని స్తోత్రాలు చెల్లిస్తాను. నీ కృపా సన్నిధి ప్రతి ఒక్కరు ప్రవేశించండి. విద్యార్థిని విద్యార్థులందరినీ బట్టి ప్రభా పదో తరగతిలో సమర్పిస్తున్న వారిని, ఇంటర్మీడియట్లో సమర్పిస్తున్న వారిని, వివాహ నిమిత్తమై సమర్పిస్తున్న వారిని, గర్భఫల నిమిత్తమై సమర్పిస్తున్న వారిని ఆశీర్వదించండి. నీ కృపా సన్నిధి వారిపై ఉంచండి. ఉద్యోగ నిమిత్తమై సమర్పిస్తున్న వారిని మీ కృపాసనలో సాక్షులుగా ఉంచమని ప్రార్థిస్తున్నాను దేవా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నీకు వందనాలు. రాణి కుటుంబాన్ని బట్టి నీ స్తోత్రం. కుమార్తె దేవిని ఆశీర్వదించండి, కుమారుని ఆశీర్వదించండి. నీ కృపాసన్నిధి వారిపై ఉంచినందుకు దేవా నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇంకెవరైతే నా ప్రార్థనా సహాయాన్ని కోరారో వారందరినీ కూడా ప్రభు మీరు ప్రేమిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు, శారీరక, మానసిక, ఆర్థిక బలహీనతలు సహాయం చేస్తున్నారు. దాని స్తోత్రం చెల్లిస్తున్నాను. మాకు దర్శి చిట్టు విషయంలో కూడా మీరు మాకు చేస్తున్న సహాయాన్ని బట్టి నీ స్తోత్రం చెల్లిస్తున్నాను. అందుకు కారకులైన వారిని కూడా మీరు ప్రభు ప్రోత్సహిస్తూ వారికి మంచి ఆలోచన విధానాన్ని, మంచి మనసుతో ప్రభు ఇతరుల పట్ల వారు కలిగి ఉన్న ఆలోచన ప్రభ వారికి ఆశీర్వాదకరంగా ఉండేటట్లుగా ప్రభ మార్పించి నడిపించి దానికి తగిన ప్రభ ఫలితాన్ని పొందుకునే మార్గాన్ని షూటీ పెట్టిన వాళ్ళకి కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాను దేవా. నీ స్తోత్రం చెల్లిస్తున్నాను. నీకు పాస్ అనేది ప్రతి ఒక్కరిని పంచమని, నా స్నేహితులు, ఇరుగు పొరుగు వారు, నాతో పనిచేసేవారు, నా తోబుట్టులను ఆశీర్వదించండి. నీకు పాస్ అనేది వారి పంచమని ప్రార్థిస్తున్నాను. నేను స్తోత్రం చెల్లిస్తూ మనోజ్ కీర్తిని బట్టి నీ స్తోత్రం. నీకు పాస్ అనేది వారిద్దరు పంచండి. వారి ఉద్యోగాలు, బాధ్యత, భద్రత, ప్రమోషన్ విషయమై కీర్తి చేసే ప్రయత్నాన్ని కూడా మీరు ఆశీర్వదించండి దేవా. నీ స్తోత్రం చెల్లిస్తూ నీకు పాస్ సన్నిధిలో ప్రభు మేమందరము సాక్షిగా ఉండే భాగ్యం దయచేయమని, నాకు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభు. పంటి నొప్పి నుంచి ప్రభు స్వస్థత దయచేసి ప్రభు విద్యాబోధన చేసేటప్పుడు ఎటువంటి ఆటంకం లేని స్థితిలో నీకు కృపా సన్నిధి నాతో ఉంచి నడిపించి నా నాలుకను ప్రభు మీరు తాకండి, నా మనసు మీ ఆదులు ఉంచుకుని ఉపవాసంలో సాక్షిగా ఉంచమని మన ఆదుడు ప్రియకుమారుడైన ఏ శ్రేష్టమైన నామంలో ప్రార్థిస్తూ ప్రభా గొల్లపల్లి రమేష్ కుటుంబాన్ని ఆశీర్వదించండి, ప్రవీణ్ని ఆశీర్వదించండి, ప్రసన్నను ఆశీర్వదించండి, కొడవలి సర్వ వివాహ విషయమై తగిన సహాయం దయచేయండి. శిరీష ప్రభ మరియు ప్రసవ విషయమై తగిన సహాయం దయచేసి నీకు ఉపవాసంలో నుంచి నడిపించమని, ఆడమల్లి శిరీషాన్ని వసంతాన్ని కూడా ఆశీర్వదించమని మన ఆదుడు ప్రియకుమారుడైన ఏ సర్వశ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. సర్వశక్తుల సర్వేశ్వరుడు తండ్రి, కుమార, పరిశుద్ధ ఆయనకి ఉపాసన నిరంతరం మీ అందరి ప్రవేశించి తోడు నడిపించురుగాక. Amen, amen, amen. Praise the Lord. Hallelujah.